सर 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 ग्राउंड फ्लोर बेसिकली प्लस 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 डू द प्रोडक्शन टर दी इंग्रीडियो फस्ट इंट्रोडक्ष జరుగుతుంది సార్ అక్కడ ఎంబీసీ కెమికల్ మిక్స్ చేసి వన్స్ అది మాస్ వచ్చిన తర్వాత సార్ ఆ సాల్వెంట్ని బయటకు తీసేస్తాను సార్ తీసుకుంటారు దాని తర్వాత ఏమవుతుందంటే అదే మాస్ క్రిటికల్ మాస్ ఫస్ట్ ఫ్లోర్లో లో ఇంకా ఒక రియాక్ట్ వస్తుంది అక్కడ ఈ ఎంత ప్రొవైడ్స్ ది ఎన్విరాన్మెంట్ నెసెసరీ సార్ ఇట్ విల్ నాట్ రియాక్ట్ విత్ దర్ ఇంటర్మీడియట్ కెమికల్స్ అంటే కావాలి సార్ సో ఒకసారి ఆ ఎన్విరాన్మెంట్ వచ్చిన తర్వాత ఏమవుతుందంటే ఆ సాల్ మళ్ళీ వీళ్ళు డెస్టినేట్ చేసి బయటికి తీసేస్తారు ఇప్పుడు తీసేసినప్పుడు ఏమవుతుంది అంటే వీ హావ్ ఎంటైర్ ఆ మ్యాప్ వర్చి బిల్డింగ్ దిస్ ఇస్ ద పైప్ లైన్ దట్ కమ్స్ డౌన్ సార్ సో ఫస్ట్ ఫ్లోర్లో దిస్ ఇస్ లైక్ అప్ అండ్ డౌన్ అయితే సార్ అరౌండ్ ద బిల్డింగ్ ఆల్సో యూ కంటే సో ఫస్ట్ ఫ్లోర్లో వీ హవ్ నోటిస్ దట్ సైడ్ ఆల్సో ఐ షో యూ అరౌండ్ సార్ ఎక్స్ప్లెయిన్ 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 బిల్డింగ్ గ్రౌండ్ ప్లస్ త్రీ ఫ్లోర్స్ థర్డ్ ఫ్లోర్ లో సెకండ్ ఫ్లోర్లో రియాక్టర్స్ ఉన్నాయి ఇక్కడ ఫిల్టర్ ఎక్కువ ఉంటుంది ఇక్కడ పవర్ పౌసండ్ అది ప్యాక్ లో అవుతుంది ఈ ఏరియాలో ఉన్న రియాక్టర్లో మన నటి రియాక్షన్ అయిపోయిన తర్వాత రియాక్షన్ హౌస్ ఎన్టీబీ అనేది సాల్ పెడుతుంది షిడ్యూటర్ రియేటర్ అనేది సాల్ పెడుతారు ఆ డిస్ప్లే ప్రాసెస్ జరుగుతున్నప్పుడు ఈ డిస్ప్లేస్ అయ్యి కండెన్సేట్ ద్వారా ఈ రిసీవర్ లోకి వస్తాడు సాల్ వచ్చిన తర్వాత ఇక్కడి నుంచి ఫ్లోర్ లో ఉన్న టెన్ కేఎల్ సాల్వె ట్రాన్ ట్రాన్స్ఫర్ చేస్తున్నారు సార్ అలా ట్రాన్స్ఫర్ చేసినప్పుడు ఇక్కడ ఈ ఎస్ఎస్ పైప్ లైన్ లో లాంగ్ జాయిన్ అయ్యి లీకేజ్ అవుతుంది లీకేజ్ అయ్యి అది ఫస్ట్ ఫ్లోర్ వచ్చి ఫస్ట్ ఫ్లోర్ లో చిన్న కట్అట్ ఓపెనింగ్స్ ఉంటాయి సార్ ఆ ఓపెనింగ్ ద్వారా గ్రౌండ్ ఫ్లోర్ లో ఇక్కడ ప్యానల్స్ ఉంటాయి ఆ ఎలక్ట్రికల్ ప్యానల్స్ మీద సాల్వెంట్ స్పిలేజ్ అయింది అరౌండ్ ఒక ఫిఫ్టీ టూ హండ్రెడ్ లీటర్స్ స్పిలేజ్ అయ్యి సాల్వెంట్ వేపర్ క్లౌడ్ జనరేట్ ఉంది సార్ ఇక్కడ ఈ ప్యానెల్ మీద మనకి ఇగ్నిషన్ మనకి పవర్ కొన్ని కొన్ని ఎక్విప్మెంట్స్ ఆన్ ఆఫ్ చేసినప్పుడు ఇగ్నేట్ అయ్యి ఇమీడియట్ గా స్పార్క్ జనరేట్ అయ్యి ఇక్కడ ఆల్రెడీ వేపర్ క్లౌడ్ అయిన కారణంగా ప్యాక్ సెకంట్ లో బ్లాస్ట్ అయింది ఈ సాల్వెంట్ స్పిల్ లేదు ప్యానెల్స్ మీద అయ్యి ఫైర్ జనరేట్ అయ్యి వేపర్ క్లౌడ్ కారణంగా ఫైర్ వస్తుంది ఓవరాల్ గా పైప్ లీకేజ్ అయినప్పుడు మీకు అలార్మింగ్స్ కానీ అవి సిస్టమ్స్ ఏమి లేవా

ఆ గ్యాప్ ద్వారా లిక్విడ్ అనేది ఫస్ట్ ఫ్లోర్ నుంచి గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్న ప్యానెల్ మీద కలెక్ట్ అవ్వడం మొదలైంది లీక్ లీక్ అయిన తర్వాత లీక్ అయిన తర్వాత